Hi, this is Mahisha. Welcome to Y K Health. ఇటీవలి కాలంలో ఆరోగ్యంగా ఉండే యువత కూడా హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. ముఖ్యంగా ఎలాంటి లక్షణాలు లేకుండా వచ్చే sudden cardiac arrest మరింత ఆందోళన కలిగిస్తుంది. సడన్ హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది? ఇందుకు ప్రధాన కారణాలేంటి? ఈ విషయాలపై మనకు అవగాహన కల్పించేందుకు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ స్వరాజ్యం వీరమాచనేని మన స్టూడియోలో ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే ma'am, welcome to our program.
నమస్తే అండి.
So ma'am, ఇదివరకు హార్ట్ స్ట్రోక్ కానీ హార్ట్ కార్డియాక్ అరెస్ట్ కానీ చూస్తే పెద్దవాళ్ళ గురించే వినేవాళ్ళం. ఒక డెకేడ్గా చూస్తుంటే చిన్నవాళ్ళు కూడా దీనికి బారిన పడుతున్నారు. ట్వంటీ థర్టీ ఇయర్స్ వాళ్ళు ఎస్పెషల్గా. దీనికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
అవునండి. ముఖ్యంగా అండి, ఒకప్పుడు హార్ట్ అటాక్ అనేది మధ్య వయసులో వాళ్లకు వృద్ధాప్యంలోనో వచ్చే సమస్యగా ఉండేది. కానీ ఇప్పుడు ట్వంటీ థర్టీస్లోనే హార్ట్ అటాక్ రావడానికి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి ప్రధాన కారణాలు సెడెంటరీ లైఫ్ స్టైల్, ధూమపానం, మద్యపానం సేవించడం, అధిక ఒత్తిడి, తప్పుడు ఆహారపు అలవాట్లు, సరిగ్గా నిద్రలేమి మొదలైనవి. ముఖ్యంగా మనలో చాలామందికి మధుమేహము, రక్తపోటు, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు మనకు తెలియకుండానే మెల్లగా అవి గుండెని తినేస్తూ ఉంటాయి.
ఓకే, ఈ కారణాలతో మనము స్ట్రెస్కి అనేది చాలా ఎక్కువ ఈ రోజుల్లో మెయిన్గా వర్క్ వర్కింగ్ పర్సన్స్లో కానీ స్ట్రెస్ ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ స్ట్రెస్ ఎంతవరకు ఈ హార్ట్ అటాక్స్కి కారణం అవ్వచ్చు?
స్ట్రెస్ అనేది ఒక ముఖ్యమైన కారణంగా చెప్పుకోవచ్చండి. దీర్ఘకాలిక ఒత్తిడి వలన రక్తనాళాల గోడలు దెబ్బతిని దాని వలన అధిక రక్తపోటు రావడము, ఊబకాయం సమస్య రావడము, సడన్గా స్ట్రెస్ కార్డియోమయోపతి డెవలప్ అవడము, ఇంకొకటి ఎరిథీమియాస్ డెవలప్ అవడం అనేది చూస్తూ ఉంటామండి. ఈ స్ట్రెస్ వలన ఏమవుతుందంటే సడన్గా
కంటిన్యూ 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 మ్యామ్. ఏం
స్ట్రెస్ ఎక్కువ తీసుకుంట ఎక్కువ తీసుకోవడం వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఎడ్రినల్ గ్రష్ వలన కూడా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం బాగా పెరుగుతుంది. ఇది అంతకుముందు నార్మల్గా ఉండి హెల్తీగా ఉండే వాళ్ళలో కూడా ఇది కనిపిస్తూ ఉంది.
ఓకే మ్యామ్, అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే హెల్దీ లైఫ్ స్టైల్ అనేది అసలు కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. చాలా few persons healthy life style ఈ రోజుల్లో మెయింటైన్ చేస్తున్నారు. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయటం కోసం వాళ్ళకి మెయిన్గా ఆరోగ్యపరంగా ఎటువంటివి తీసుకోవాలి, మెయిన్గా యూత్ ఏ విధంగా హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో చేయాలి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
మెయిన్ అండి, మన ఆరోగ్యం అనేది మన వయసు బట్టి కాదు, మన అలవాట్ల మీద ఆధారపడి ఉంటుంది. మనం ట్వంటీ థర్టీస్లో ఏదైతే ఆహారపు అలవాట్లు, జీవనశైలిని పాటిస్తామో ఫార్టీ ఫిఫ్టీస్లో మన ఆరోగ్యాన్ని అవే నిర్ద నిర్దేశిస్తాయి. అందుకే మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా వారానికి కనీసం ఐదు రోజులు, రోజు కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు వ్యాయామం చేయాలి.
తగినంత నిద్రపోవాలి. ప్రతి మనిషికి కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర అవసరము. ధూమపానం, మద్యపానం వంటివి మానేయడము, అధిక ఒత్తిడి, ఆందోళన తగ్గించుకోవడము. దీనికి మెయిన్గా యోగా, ధ్యానం చేయడం, కుటుంబంతో ఎక్కువ సమయం గడపడము వంటివి ముఖ్యమైనవి. మన ఆహారంలో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్, ఫా ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ వంటివి అవాయిడ్ చేయడము, పండ్లు, కూరగాయలు, మిల్లెట్స్, గింజలు, ఆలివ్ ఆయిల్ వంటివి గుండెకి మేలు చేసే ఆహారం తీసుకోవడము, ఇవన్నీ ముఖ్యమైన అంశాలండి.
రైట్. అయితే మ్యామ్, మనం చూస్తున్నట్లయితే ఈ ఈరోజు ప్రజెంట్ ఉన్న జనరేషను స్మోకింగ్ అంటే టైంని బట్టి స్మోకింగ్, వేపింగ్ అనేవి వాళ్ళు ఏం పర్లేదు, అది డాక్టర్ చెప్పారు టూ పెగ్స్ పర్లేదు అనేసి కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అది కరెక్టేనా అంటారా? అసలు వాళ్ళు ఏదో అదొక సాకుగా చెప్తున్నారా?
ఖచ్చితంగా కాదండి, ఖచ్చితంగా కాదు. స్మోకింగ్ వలన రక్తనాళాల గోడలు చెడిపోయి వాటి వల్ల వాటిలో ప్లాక్ ఏర్పడడం అనేది వేగవంతం అయిపోతుంది. ఇంకా వేపింగ్లో ఉండే నికోటిన్ మరియు ఇతర రస రసాయనాల వలన మనకి కరోనరీ ఆర్టరీ స్పాజంకి గురయ్యి ఆకస్మిక హార్ట్ అటాకులు సంభవించి సడన్ కార్డియాక్ కార్డియాక్ డెత్లు యంగ్ పీపుల్కి ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి అలవాట్లకి వీలైనంత దూరంగా ఉండడం మంచిది.
Okay ma'am, right. అయితే మనకి అసలు హార్ట్ స్ట్రోక్ ఏ విధంగా వస్తుంది? కార్డియాక్ అరెస్ట్ అంటాము లేదా హార్ట్ అటాక్ అనొచ్చు. అసలు దాని ప్రాసెస్ ఏంటి మ్యామ్? అంటే బాడీలో కొలెస్ట్రాల్ ఎక్కువ అవటం వలన అదొకసారి దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
హార్ట్ అటాక్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయండి. మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్కి వచ్చేసరికి మనకి మధుమేహము, రక్త అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, ఊబకాయము, మన ఆహారపు అలవాట్లు అంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, డీప్ ఫ్రై ఐటమ్స్ తీసుకోవడము, పీచు పదార్థాలు తక్కువ తీసుకోవడం వలన కానీ, నిద్రలేమి సమస్య వల్ల కానీ, ఒత్తిడి ఎక్కువ పెరగడం వలన కానీ, మనం రెగ్యులర్గా వైద్య పరీక్షలు చేయించుకోకపోవడం వలన కూడా మనము ఈ గుండె జబ్బుల బారిన పడుతున్నాము.
ఓకే మ్యామ్, అంటే అసలు ఎలా ఉంటుంది మ్యామ్, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి మనకి? ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ నొప్పి కొందరికి ఏంటంటే జస్ట్ ఏదో గ్యాస్ పెయిన్ అని కూడా అనుకుంటుంటారు, గబుక్కుమని గుండెలో నొప్పి వస్తుంటే అది ఎలాగ, దాని సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి? ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉండొచ్చు, ఒకసారి ఆ సిమ్టమ్స్ చెప్పండి.
ఛాతీలో నొప్పి, బరువుగా అనిపించడము, అది పట్టేస్తున్నట్టు పిండేస్తున్నట్టు నొప్పి రావడము, అది చేతుల్లోకి కానీ దవడల్లోకి కానీ వ్యాపించే నొప్పి, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలగడం, అధికంగా చెమటలు పోయడం లేదా అలసటగా అనిపించడం అనేది హార్ట్ అటాక్ యొక్క ప్రధాన లక్షణాలు. ఇవి కాకుండా షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే బాడీలో నరాలన్నీ చచ్చిపడిపోయినట్టు అవుతాయి, అటానమిక్ న్యూరోపతి అంటాం. దానివలన వాళ్ళకి గుండె నొప్పి అనేది తెలియదు. వాళ్ళకి ఆయాసం రావడమో, గ్యాస్ నొప్పి లాగానో, వాంతులో, అట్లా ఏదో ప్రజెంటేషన్ వస్తుంది. అందుకని షుగర్ పేషెంట్స్కి ఇక్కడ నుంచి అంటే గొంతుకు నుంచి నాభి వరకు ఎక్కడ నొప్పి వచ్చినా ఫస్ట్ చేయాల్సింది ఈసీజీ తీయించుకోవడము, ఫస్ట్ కలవాల్సింది డాక్టర్ని. అది ఏదో ఈనో ప్యాకెట్ తాగేసాము, ఈరోజు గ్యాస్ తగ్గిపోయింది, మళ్ళీ రేపు గ్యాస్ వచ్చింది, మళ్ళీ ఎల్లుండి గ్యాస్ ఉంది ఇంకా, ఇవన్నీ కాదండి. షుగర్ ఉన్న వాళ్ళు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. గొంతు నుంచి నాభి వరకు ఎక్కడ నొప్పి వచ్చినా ఫస్ట్ హార్ట్ అటాక్ని రూల్ అవుట్ చేసుకోండి.
ఈ మనకు ఈ ఫ్యామిలీ హిస్టరీ కానీ జెనెటిక్స్ కానీ ఈ హార్ట్ అటాక్ రావటానికి ఏమైనా కారణం అవుతాయా? అవి ఎటువంటి ఫ్యామిలీ హిస్టరీలో లేకపోయినా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
మంచి క్వశ్చన్ అడిగారండి. జెనెటిక్స్ అనేది ఇప్పటికీ కూడా ముఖ్యమైన కారణాల్లో ఒకటి. ఎట్లాగంటే కుటుంబంలో యాభై ఐదు వయసులో పురు అంటే తక్కువ పురుషుల్లో కానీ, అరవై ఐదేళ్ల వయసులో వయసు కంటే తక్కువ మహిళల్లో కానీ గుండె సంబంధిత సమస్యలు ఉంటే ఆ కుటుంబ సభ్యులకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే జీన్స్ గన్ను లోడ్ చేస్తాయి అంతే, మన అలవాట్లు ట్రిగ్గర్ని నొక్కుతాయి. సో మనం మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామము, క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవడం వల్ల ఈవెన్ జెనెటిక్ హిస్టరీ ఉన్నా, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కూడా ఈ గుండె బారిన గుండె వ్యాధి బారిన పడకుండా ఈ ప్రమాదాన్ని మనం తప్పించుకోవచ్చు.
రైట్. అంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటే ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నా రాదు, ఫ్యామిలీ హిస్టరీలో లేకపోయినా అన్హెల్దీ లైఫ్ స్టైల్ అయితే వచ్చే ఛాన్సెస్ డెఫినెట్లీ డెఫినెట్లీ ప్రజెంట్ ఉన్న ఈ వేగవంతమైన ఈ ప్రపంచంలో ప్రస్తుత లైఫ్ స్టైల్స్లో గుండె వ్యాధుల బారిన పడకుండా ఉండటానికి the best ways ఏమి ఏముంటాయి?
హెల్దీ లైఫ్ స్టైల్ అనేది కంపల్సరీ అండి, ఖచ్చితంగా అండి. ప్రతిరోజు ఉదయం లెగగానే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వారానికి కనీసం ఐదు రోజులు, రోజుకు ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాలు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. సరైన ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ కాదు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ప్రతిరోజు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరము. అధిక ఆందోళన తగ్గించుకోండి. ఆందోళన తగ్గించుకోవడానికి ధ్యానము, యోగా మరియు కుటుంబంతో ఎక్కువ టైం గడపడము ఇలాంటివి చాలా ముఖ్యమైన విషయాలు. క్రమం తప్పకుండా షుగరు, కొలెస్ట్రాలు, బీపీ వంటివి చెక్ చేయించుకుంటూ వైద్య పరీక్షలు చేయించుకోవడం అనేది కంపల్సరీ అవసరము.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మేము కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాము.
ఓకే,
హర్షిత ఫ్రమ్ విజయవాడ. హలో అండి, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి తెలియచేయండి.
మేడం. హలో, నమస్తే మేడం.
చెప్పండి అమ్మా. నమస్తే అండి.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే మేడం, గ్యాస్ పెయిన్ వచ్చినప్పుడే స్ట్రోక్ కూడా వస్తుంది అని చెప్పేసి అంటున్నారు మేడం. యాక్చువల్లీ అది నిజమేనా మేడం?
ఇప్పుడే దాని గురించి మాట్లాడుకున్నామమ్మా. గ్యాస్ పెయిన్ అంటే ఇప్పుడు షుగర్ లేని వాళ్ళకి అది గుండెలో నొప్పి అనేది నొప్పిగా తెలుస్తుందమ్మా. మనకి గ్యాస్ పెయిన్ వచ్చినా ఆ టైంలో గనక ఎడంచే లాగడమో, దవడలు లాగడం కానీ, ఆ టైంలో చెమటలు పోయడమో, ఆయాసంగా ఉంటే వెంటనే ఫస్ట్ చేయాల్సింది నియర్ బై హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ తీయించుకోవడము.
Okay.
ఎందుకంటే గుండె నొప్పి అనేది కొంత కొంతమందికి షుగర్ ఉన్న వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఏంటంటే గుండెలో నొప్పి అని తెలియదు, గ్యాస్ నొప్పిలాగా అనిపిస్తుంది.
Okay madam.
ఏదో గ్యాస్ నొప్పి వస్తుంది, వికారంగా ఉంది, తేపులు వస్తున్నాయి, వాంతి అవుతుంది అయ్యేలా ఉంది అనుకుంటారు.
Okay.
కానీ అది అశ్రద్ధ చేస్తే ప్రాణాలకే ప్రమాదం.
Okay.
Right Harshita, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
Okay, no, thanks madam, thank you so much.
Okay,
Okay, thank you అండి. మీకు కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడవచ్చు. మ్యామ్, ఇప్పుడు చూసినట్లయితే ఈ heart screening అనేది ఎప్పుడు చేయించుకోవాలి?
సాధారణంగా అండి ఇప్పుడున్న జీవనశైలికి, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులకి ఇరవై ఐదు సంవత్సరాలకే నుంచే గుండె సంబంధ సమస్యలు వచ్చే అవకాశం పెరుగుతున్నాయి. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల నుంచే స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం అనేది తప్పనిసరి. వాటిల్లో ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఖచ్చితంగా అవసరము. ఎర్లీగా ఇంకా ఎర్లీగానే స్టార్ట్ చేయడం అవసరము. Cholesterol, sugar, B P, body mass index అంటే మన weight as appropriate to age and height ఉన్నామా లేదా అనేది, ఇంకొకటి ఈసీజీ అనేవి క్రమం తప్పకుండా చేయించుకోవాలి. వీటి వలన ముందుగానే మనం గుండె జబ్బు లక్షణాలను గుర్తించి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది.
రైట్ మ్యామ్, మన కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడతాము. రాము ఫ్రమ్ పల్నాడు. రాము గారు చెప్పండి, మీ ప్రాబ్లం డాక్టర్ గారికి తెలియచేయండి.
Good afternoon madam.
Good afternoon.
Madam, గతంలో హార్ట్ అటాక్ వచ్చేది కేవలం సీనియర్ మోస్ట్ అంటే పెద్దవాళ్ళకి వచ్చేవి. కానీ ప్రజెంట్ జిమ్ చేసే వాళ్ళు కానీ లేకపోతే ఆటలు ఆడే పిల్లలు లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది కదా, దానికి కారణం ఏంటి?
మెయిన్ అండి మనము ఈ స్ట్రెస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి జిమ్ చేసేవాళ్ళు పిల్లలకి వస్తుంది అంటే. ఇంకొకటి ఏంటంటే మన ఆధునిక జీవనశైలి అంటే అధిక పని గంటలు, విశ్రాంతి లేకపోవడం, దీనివల్ల స్ట్రెస్ అనేది బాడీలో బాగా బిల్డప్ అయిపోతుంది. స్ట్రెస్లో ఏమవుతుందంటే ఎడ్రినల్ రష్ ఉంటుందంటే, అంటే హార్మోనల్ దీని వలన sudden cardiac death, heart attack వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు మన ఆహారపు అలవాట్లు కూడా వీటికి తోడుగా ఉంటున్నాయి.
రైట్ రాము గారు, thank you. So ma'am, మనకి హార్ట్ అటాక్ వస్తుంది అంటే ప్రాథమిక హెచ్చరిక అంటే ఫస్ట్ డేంజర్ బెల్, అది ఎలా మనం దాన్ని తీసుకోవాలి, ఏది అని రికగ్నైజ్ చేయాలి?
అంటే ఇందాక చెప్పుకున్నానండి, ఫస్ట్ ఛాతీలో నొప్పి రావడము, ఆయాసము, ఆ టైంలో ఆ నొప్పి పట్టేస్తున్నట్టు పిండేస్తున్నట్టు ఉండడము, ఎడం చేతికి వెళ్ళడము, ఆ టైంలో ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండడం కానీ, చెమటలు పోయడము, ఇవి ప్రాథమిక సంకేతాలు. అప్పుడు మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్ ఉంటుందండి. అది ఫస్ట్ నాలుక కింద పెట్టేసుకుని నియర్ బై హాస్పిటల్కి వెళ్ళాలి.
ఎంత త్వరగా వైద్యం అందితే అంత త్వరగా ప్రాణాలు కాపాడుకోవచ్చు. దీన్నే గోల్డెన్ పీరియడ్ అంటారండి. డోర్ టు బెలూన్ టైం అంటారు. వెంటనే యాంజియోగ్రామ్ కనుక చేసి లోపల బ్లాక్స్ ఉంటే ఆ బ్లాక్ని క్లియర్ చేసుకోవడమో, దానికి తగిన వైద్యమో జరిగితే ప్రాణ ప్రమాదం జరగకుండా కాపాడిన వాళ్ళం అవుతాము.
ఎగ్జాక్ట్లీ. ఇందాక కాలర్ అడిగినట్టు మనం చూస్తుంటే జిమ్ చేసేవాళ్ళు లేదు ఈ టెనికాయిట్ ఆడుతూ కొన్ని వీడియోస్ వైరల్ అవుతూ ఉంటాయి.
అవునవునండి.
అలా వాళ్ళు సడన్గా పడిపోతూ ఉంటారు. అది ఎస్పెషల్గా దానికి కారణం ఏంటి మ్యామ్? ఆ టైంలో వాళ్ళకి బాడీలో ఏ చేంజ్ వచ్చి రావటం వల్ల వాళ్ళకి వాళ్ళు అలా కార్డియాక్ అరెస్ట్ అవుతారు?
మేబీ వాళ్ళు ఆల్రెడీ ఉన్న సిమ్టమ్స్ అంటే ప్రాథమిక సంకేతాలని ఇగ్నోర్ చేసి ఎక్కువ జిమ్ చేస్తున్నాను కదా, ఇక్కడేదో కండరం పట్టేసి ఉండొచ్చు, లేకపోతే తినట్లేదు, డైటింగ్ చేస్తున్నాను, గ్యాస్ నొప్పి అయి ఉంటుంది అని ఇగ్నోర్ చేయడం అనేది ఒకటి ప్రధాన కారణం అండి.
ఓకే.
రెండోది, మనం ఆకస్మికంగా సడన్గా ఓవర్ స్ట్రెస్ అవడం వలన కూడా మన stress causes coronary artery spasm and it release leads to sudden cardiac arrest. ఈ రెండు మెయిన్ కారణాలు.
Okay ma'am. ఇప్పుడు మనకి ఫిట్నెస్ వాచెస్ అండ్ ఇవన్నీ వస్తున్నాయి కదా, అవి ఎంతవరకు హెల్త్ హార్ట్ హెల్త్కి యూజ్ అవుతాయి?
మనం సరిగ్గా ఉపయోగిస్తే అండి అవి కూడా మన హార్ట్ హెల్త్కి కొంతవరకు ఉపయోగపడతాయి. అవి ఎట్లాగంటే హార్ట్ రేటు, మనం నిద్రించే సమయము, మన బాడీ శారీరక కదలికల్ని అవి గుర్తిస్తాయి. కొన్నిసార్లు అబ్నార్మల్ హార్ట్ రిథమ్ని కూడా గుర్తిస్తాయి. కానీ ఇవి ఏవైనా ఫిట్నెస్ వాచ్ కానీ యాప్లు కానీ ఇవి ఏవైనా సహాయ పరికరాలు మాత్రమే. వైద్య పరీక్షలకి ఇవేవి ప్రత్యామ్నాయం కాదు. రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళి అట్లీస్ట్ సిక్స్ ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో వైద్య పరీక్షలు చేయించుకోవడం అనేది తప్పనిసరిగా ప్రతి మనిషి చేయాల్సిన విషయం.
Okay ma'am, right. అంటే ఇప్పుడు ఈ జంక్ తినే వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నారు. ఈ జంక్ అనేది వన్స్ బాడీలోకి వెళ్ళిన తర్వాత అది ఏ విధంగా మనకు ఇబ్బంది పెడుతుంది? ఏ విధంగా అసలు అది హార్ట్కి కొలెస్ట్రాల్గా, I mean fat కొలెస్ట్రాల్గా అది మారుతుంది?
జనరల్గా ఏంటంటే మనము ఎలా ఇష్టపడతామంటే మనకి పని పని గంటలు పెరిగిపోయినాయి, దానివలన మనకి టైం లేదు, సో ప్లస్ టేస్టీ ఫుడ్ కావాలి, అందుకని జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నాం ఈ యువత. కానీ ఏంటి అంటే ఇవి ఎక్కువ తీసుకోవడం వలన బాడీలోకి కొలెస్ట్రాల్ పెరిగిపోయి రక్తనాళాల్లో ప్లాక్ ఏర్పడడం వేగవంతం అవుతుంది. దాంతో పాటు దా దాంతోపాటు ఈ జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఊబకాయం పెరిగిపోయి హార్ట్ అటాక్కి దారితీస్తుంది.
ఓకే మ్యామ్. అంటే ఎస్పెషల్గా ఇదివరకు రోజుల్లో ఉమెన్కి తక్కువ వస్తుంది, మెన్కి హార్ట్ అటాక్ ఎక్కువ వస్తుంది అనేది ఒక నానుడిగా ఉండేది. అది నిజమేనంటారా, లేదా ఈక్వల్ ఛాన్సెస్ ఉంటాయా, లేదా ఉమెన్కి రాకపోవడానికి ఏమైనా స్పెషల్గా కారణాలు ఉన్నాయా సైంటిఫిక్?
యాక్చువల్గా ఏంటంటే అండి, ఈవెన్ ప్రీ మెనోపాజ్ వరకు women they have certain hormones, estrogen and all. So దానివలన ఉమెన్కి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉన్నాయి. కానీ పెరిమెనోపాజల్ ఏజ్ నుంచి, అంటే ఒక్కసారి మెనోపాజ్ అయిన తర్వాత నుంచి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అనేది పెరిగిపోతూ ఉంది ఉమెన్కి. కానీ ఇప్పుడున్న జీవనశైలికి, ఈ మన ఆహారపు అలవాట్లకి ఆల్మోస్ట్ ఇద్దరికీ ఈక్వల్గానే వస్తుందండి, ఈక్వల్గానే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈక్వల్ ఛాన్స్ ఉంది. అండ్ ఇప్పుడు చూస్తే అసలు యాంజియోగ్రామ్ చేస్తుంటారు ఫర్ టెస్టింగ్ అనుకో అనుకోవచ్చు, స్టంట్ పడుతున్నాయి కొందరికి, ఎవ్రీ ఎర్లీ ఏజెస్లో కూడా స్టంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, బైపాస్, అసలు ఇవన్నీ ఏంటి మ్యామ్ మీ టెర్మినాలజీ కొంచెం కామన్ పీపుల్కి పెద్దగా కనిపిస్తాయి అవి, ఒకసారి అవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
యాక్చువల్గా అండి, ఛాతీ నొప్పితో కానీ లేకపోతే హార్ట్ అటాక్ వచ్చిందని తెలిసి, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత వంద మందికి హార్ట్ అటాక్ వస్తే దాంట్లో పది మందికి హాస్పిటల్ రీచ్ అయ్యే లోపే ప్రాణ ప్రమాదం జరుగుతుంది. అంటే మ్యాసివ్ హార్ట్ అటాక్ వస్తుంది. సో హండ్రెడ్ వంద మందిలో ఆ పది మందిని మనం ఎక్స్క్లూడ్ చేస్తే మిగిలిన తొంభై మంది హాస్పిటల్కి రా వచ్చే టైం ఇస్తుంది. వచ్చిన తర్వాత ఇన్ టైంలో ఆ first six hours six hours అనేది ఎందుకు అంటే సిక్స్ అవర్స్ అనేది గోల్డెన్ పీరియడ్. ఆ సిక్స్ అవర్స్లో ఏదైతే డ్యామేజ్ అవుతుందో అది పర్మనెంట్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సిక్స్ అవర్స్లో ఇంజెక్షన్ ఇస్తే కొంతవరకు బ్లడ్ క్లాట్ కరిగే అవకాశం ఉంటుంది. లేదు ఇంకా పెయిన్ అలాగే ఉంది, మన యాంజియోగ్రామ్ చేసే ఫెసిలిటీ ఉంది అంటే యాంజియోగ్రామ్ చేస్తాం. యాంజియోగ్రామ్ అని అంటే అదేదో పెద్ద టెస్ట్ కాదండి. రక్తనాళాల్లో ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయి, ఏం బ్లాక్స్ ఉన్నాయి, అవి ఎంత పర్సంటేజ్ బ్లాక్స్ ఉన్నాయి అనేది మాత్రమే తెలుస్తుంది. సో యాంజియోగ్రామ్ అనేది పరీక్ష మాత్రమే, అది ప్రత్యామ్నాయం కాదు, అది వైద్యం కాదు, అది ట్రీట్మెంట్ కాదు, అది Just పరీక్ష మాత్రమే angiogram test అనేది.
ట్రీట్మెంట్ కాదు, just examination. Okay
ఎందుకంటే హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది? రక్తనాళాల్లో ఎక్కడన్నా బ్లాక్స్ ఏర్పడడం వలన, దానివల్ల రక్త సరఫరా తగ్గిపోయి గుండెలో ఆ భాగానికి రక్త సరఫరా తగ్గిపోవడం వలన నొప్పి వస్తుంది మనకి. ఆ నొప్పి ఎందుకు వచ్చింది, ఎంత బ్లాక్ ఉంది అనేది తెలుసుకోవడం కోసమే యాంజియోగ్రామ్ చేసేది. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత కూడా బ్లాక్ సివియారిటీ బట్టే మనం స్టంట్కి కానీ సర్జరీకి కానీ వెళ్తాము. జనరల్గా మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ బ్లాక్కి అయితేనే స్టంట్ కానీ సర్జరీకి కానీ వెళ్ళాల్సి వస్తుందండి.
okay
heart attack వచ్చిన ప్రతి వాళ్ళకి ఏమీ స్టంట్ వేయాల్సిన అవసరం ఉండదు. హార్ట్ అటాక్కి చాలా కారణాలు ఉంటాయి. ఇందాక మనం అనుకున్నట్టు ఈ స్మోకింగ్ చేసే వాళ్ళకి నికోటిన్ వీటి వలన కర్ లేకపోతే కొకైన్ అలవాట్లు ఇలా వీళ్ళకి స్పాజం వస్తుంది, కరోనరీ ఆర్టరీ స్పాజం వస్తుంది. ఇంకా యంగ్ పీపుల్కి హార్ట్ డిసీజ్ వచ్చే వాటిల్లో మెయిన్ కాజ్ ఏంటంటే బ్లడ్ క్లాట్ ఫామ్ అవడం వల్ల వస్తుంది. సో ఆ టైంలో బ్లడ్ క్లాట్ కరిగించి మందుల మీద పెట్టినా తర్వాత జీవనశైలి మార్పులు ఇవన్నీ చేసుకోవడం వలన స్టంటో సర్జరీయో పడకుండా కూడా వాళ్ళు చాలా సేఫ్గా ఈవెన్ ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏదో స్టంట్ వేస్తారో సర్జరీ చేస్తారని భయపడాల్సిన అవసరం లేదు.
okay
మన ముందు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జబ్బుని తట్టుకోగలమా అనేది మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. సో మనం చేసే వైద్యం కాదు, జబ్బుని తట్టుకోలేం కాబట్టి ఏమీ చేయకుండా ఉంటే ప్రాణ ప్రమాదం జరిగే రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వైద్యం చేయించుకోవాలి. వైద్యం చేయించుకుంటాం వల్ల మనకు ఒక టెన్ పర్సెంట్ రిస్క్ ఉంది, బట్ నైంటీ పర్ పర్సెంట్ బెనిఫిట్ ఉంది, అది ఆలోచించండి.
అవును.
అంతేగాని ఆందోళన చెంది ఇంటి వద్దే ఉండడం వలన ప్రమాదాలు పెరిగే అవకాశం ఉంది.
Exactly ma'am. అంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉంటారు. చిన్న క్యాటరాక్ట్ సర్జరీ చేయాలంటేనే షుగర్ పేషెంట్స్తో చాలా కేర్గా చూసుకొని షుగర్ లెవెల్స్, అలాంటిది షుగర్ పేషెంట్స్కి ఎస్పెషల్గా ఈ కార్డియాక్ అరెస్ట్ అనేది ఆల్రెడీ వచ్చి ఉన్న వాళ్ళు, ఒకసారి వచ్చి తగ్గుతున్న వాళ్ళు, వాళ్ళు ఎంత కేర్ తీసుకోవాలి, వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి ఒకసారి అది
యాక్చువల్గా అండి షుగర్ పేషెంట్స్ రొటీన్గా వాళ్ళు చేసేది ఏంటి అంటే, ఓకే రేపు హాస్పిటల్కి వెళ్తాం, రేపు షుగర్ టెస్ట్ చేయించుకుంటాం అంటే ఇవాళ జాగ్రత్తగా ఆహారం తీసుకుంటారు.
పడతారు. అవును.
దానివల్ల ఏమవుతుంది, షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి. సో అందుకని మేము ఏం చేస్తామంటే ఓన్లీ షుగర్ టెస్ట్ ఒకటే కాదు, three months average sugar test check చేయించుకోండి అని చెప్తాం. త్రీ మంత్స్ యావరేజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే లాస్ట్ వన్ ట్వంటీ డేస్లో నూట ఇరవై రోజుల్లో షుగర్ ఎంత కంట్రోల్లో ఉంది అనేది తెలుస్తుంది. ఎందుకు అవన్నీ ఎందుకు అవసరము అంటే షుగర్ ఎక్కువ ఉండటం వలన బాడీలో ప్రతి అవయవము సైలెంట్గా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అది గుండె కావచ్చు, కిడ్నీ కావచ్చు, కంటి చూపు కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ బ్రెయిన్ కావచ్చు, ఏ నరాలు కావచ్చు, ఇవన్నీ మెల్లమెల్లగా చ చచ్చిపడిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చి ఏదో రిస్ పెద్ద పెను ప్రమాదం జరిగే వరకు కూడా గుండెల్లో నొప్పి అనేది తెలియదండి. అందుకని కంపల్సరీగా వాళ్ళు ప్రతి సంవత్సరం ప్రతి ఈ సంవత్సరానికి ఒక్కసారి కంపల్సరీగా టోటల్ హెల్త్ చెకప్ అనేది కంపల్సరీ అవసరం అండి షుగర్ పేషెంట్స్కి.
డెఫినెట్లీ డెఫినెట్లీ నేను ఒక క్లోజ్డ్ వన్స్కి చూసాను. అంటే ఎటువంటి హార్ట్ కార్డియాక్ అరెస్ట్ సిమ్టమ్స్ కానీ ఏమీ లేదు, కానీ ఆయాసం మాత్రం ఉండింది. దాన్ని బట్టి చూపించుకుంటే స్టంట్ వరకు వెళ్ళారు. అది ఎలా మ్యామ్? అంటే హార్ట్ స్ట్రోక్ వస్తేనే స్టంట్ వేస్తారా, లేదంటే ఆ సిమ్టమ్స్ చూపించకుండానే వాళ్ళకి లోపల ఆ ప్రమాదం ఉంటే చెకప్లో తెలుసు తెలుస్తుందా?
జనరల్గా ఏంటంటే అండి, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత బయటపడేదానికంటే హార్ట్ అటాక్ రాకముందు, అంటే హార్ట్ అటాక్ అంటే ఏంటి, గుండె కొంత డ్యామేజ్ అయింది అని. డ్యామేజ్ అవ్వకుండా యాంజినల్ ఈక్వలెన్స్ అంటాం ఈ సిమ్టమ్స్ని.
ఓకే.
అంటే ఆయాసం రావడము, లేకపోతే నడుస్తుంటే కొద్దిగా నొప్పి చెస్ట్ పట్టేసినట్టు ఉండడం, తర్వాత ఫ్రీ అయిపోవడము, ఇట్లాంటి సిమ్టమ్స్ ఏంటంటే యాంజినల్ ఈక్వలెన్స్ అంటారు. అట్లాంటప్పుడే కనుక టెస్ట్ చేయించుకుని చేయించుకుంటే అప్పటికి ఇంకా హార్ట్ ఫంక్షనింగ్ అంతా ప్రిజర్వ్ అయి ఉంటుంది. అట్లాంటప్పుడు కనుక మనం వైద్యం చేయించుకుంటే అది మోర్ హెల్ప్ఫుల్ అండి ఎవరికైనా సరే.
ఓకే, ఎక్కువ డేంజర్ కాకుండా.
ఎక్కువ డేంజర్ కాకుండా హార్ట్ మజిల్ డ్యామేజ్ అవ్వకుండానే మనం వైద్యం చేయగలిగితే మనం ఎక్కువ ప్రాణాలు కాపాడగలిగే అవకాశం ఉంటుంది.
Exactly ma'am. ఎస్పెషల్గా ఈ కొలెస్ట్రాల్ అనేది క- ఎక్కువ మెయిన్ పార్ట్ పోషిస్తుంది.
అవును.
సో కొలెస్ట్రాల్ పర్సెంట్ ఎంత ఉండాలి ఒక పర్సన్కి, ఒక యావరేజ్ హ్యూమన్ బీయింగ్కి, ఏజ్ వైజ్ ఆల్సో ఎంత మీరితే ఈ ఛాన్స్ వచ్చే టైప్ ఉంది, అండ్ ఏ ఫుడ్ ఎక్కువ కొలెస్ట్రాల్ కంటెంట్ ఫుడ్ ఒకసారి అవేర్నెస్ కోసం.
జనరల్గా ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటామండి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఒకప్పుడైతే ఐడియల్గా లెస్ దాన్ హండ్రెడ్ ఉండాలి అనేవాళ్ళు, కానీ ఇప్పుడు లెస్ దాన్ ఎయిటీ అంటున్నాం. Young people with heart heart disease, heart attack వస్తే ఈవెన్ మేము చాలా స్ట్రిక్ట్గా కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తున్నామండి. L D L values we keep it at less than fifty, ఎందుకంటే to prevent further attack and to prevent ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా హార్ట్ అటాక్లు రాకుండా ఉండటానికి అది మెయిన్ ఫ్యాక్టర్ అండి. ఇంకొకటి ఏంటంటే బాగా ఫ్రై చేసిన ఫుడ్ తీసుకోవడము, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్, చక్కెర ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం వలన కూడా కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం ఉంటుంది.
Okay ma'am, right. ఈ షో ద్వారా మీరు ఈ ఎస్పెషల్గా యూత్కి ఇవ్వాలి ఇవ్వాలనుకుంటున్న అది అవేర్నెస్ అనండి, ఏదైనా అడ్వైజ్ అనండి, సో యూత్కి ఇవ్వాలనుకుంటున్న ఒక అడ్వైస్ తెలియజేయండి.
యాక్చువల్గా యువత మీరే ఈ దేశానికి భవిష్యత్తు. మీ ఆరోగ్యం బాగోలేకపోతే దేశ భవిష్యత్తు ప్రమాదంలో పడినట్టే. మీరు ట్వంటీస్ థర్టీస్లో మీ జీవనశైలి నిర్ణయాలే ఫార్టీస్ ఫిఫ్టీస్లో మీ ఆరోగ్యాన్ని నిర్దేశిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక చిన్న నిర్ణయం తీసుకుందాం. అదేంటి అంటే మా నా హృదయం నా బాధ్యత. మనం ఆరోగ్యంగా జీవించడానికి, ఆరోగ్యకరమైన హృదయం కా ఎప్పుడూ ఆరోగ్యంగా కాపాడుకోవడానికి మ చక్కటి జీవనశైలిని పాటిస్తాను అనేది ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం అండి. ఇంకొకటి ఏంటంటే జనరల్గా మనము మనకి బర్త్డేకి ఎవరు విష్ చేశారు, మ్యారేజ్ డేకి ఎవరు విష్ చేశారు, మన ఇంట్లో ఫంక్షన్కి ఎవరు వచ్చారు, మనం కష్టంలో ఉన్నప్పుడు ఎవరున్నారు అనేది ఆలోచిస్తాం ఎప్పుడు. కానీ వీటన్నిటిలో కష్టంలో, సుఖంలో, గెలుపులో, ఓటమిలో మనకి మన హృదయం తోడుగా ఉంటుంది. అలాంటి హృదయాన్ని మనం ఎప్పుడూ నిర్లక్ష్యం చేస్తాం. ప్రతిరోజు మన హృదయం ఆరోగ్యం కోసం కొంత సమయం కేటాయించండి. నడవండి, హాయిగా నవ్వండి, ఆందోళన తగ్గించుకోండి, హాయిగా నిద్రపోండి, క్రమం తప్పకుండా అన్ని వైద్య పరీక్షలు చేయించుకోండి.
Right ma'am, thank you. మీరు వచ్చి వెల్ చాలా చాలా బాగా చెప్పారు. వెరీ వెల్ సెడ్ మ్యామ్. లాస్ట్లో చెప్పిన నా హృదయం నా బాధ్యత, very very well said ma'am. Thank you so much వచ్చినందుకు ma'am. Thank you.
ఇంకొక విషయం అండి, ఈ సంవత్సరం World Heart Day twenty twenty five theme వచ్చేసి don't miss a beat. అంటే ఏ గుండె ఆగిపోవడానికి మీరు అనుమతి ఇవ్వద్దు. సో ఇది మన గుండె ఆరోగ్యంపై మనం తీసుకోవాల్సిన శ్రద్ధని గుర్తు చేస్తుందండి. సో యువతకి ఇది చాలా చాలా ముఖ్యం.
Exactly ma'am, thank you, thank you so much ma'am, thank you. So మరి చూసారు కదా, don't miss a beat, ఇది అందరం కూడా ఖచ్చితంగా పాటిద్దాము. స్వరాజ్యం గారి సలహాలు సూచనలు ఖచ్చితంగా ఫాలో చేద్దాము. సో ఇది ఇవాళ Y K health. Keep watching Y K news.